నిన్న ఒక బట్టల షాప్ అతని దగ్గర కూర్చొని ఉన్నా. కూర్చొని ఉంటే 7 అసలు వ్యాపారాలు లేవు, 5 అని చెప్పి చెప్పుకొచ్చాడు. ఏంటి పరిస్థితి 5 అంటే, ప్రతి సంవత్సరం ఈ టైంకి అమ్మఒడి పడేది, ఈ పిల్లలు వాళ్ళకి బట్టలు, కొత్త బట్టలు కొట్టేయాలి, కొనియాలి, ఇట్లా రకరకాల ఈక్వేషన్తో వచ్చేవాళ్ళు మా దగ్గరికి. బట్టల షాపు వ్యాపారం బాగుండేది 5 అన్నాడు. సైమంటేనియస్లీ ఇయర్ మొదలయ్యేటప్పుడు బుక్ షాపులు కానీ లేదా రకరకాల ఈక్వేషన్లు అమ్మఒడి ఆ టైంకి వేసేటప్పుడు అన్ని వ్యాపారాలు బాగుండేవి. అంతెందుకు చిన్న ఎగ్జాంపుల్, మా ఇంట్లో ఇంతకుముందు అద్దెకు ఉండేవాళ్ళు, ఒక 1 ఇయర్ అయింది ఖాళీ చేసి. అప్పుడు ఆ టైంలో వాళ్ళు అమ్మఒడి డబ్బులు పడే టయానికి వాళ్ళు వడ్లు కొనుక్కునేవాళ్ళు. అంటే అప్పట్లో జనవరిలో ఫస్ట్ వేసేవాడు, ఫస్ట్ ఇయర్గా సెకండ్ ఇయర్ ఆ టైంలో మనం వచ్చిన కొత్తలో వాళ్ళు వడ్లు కొనుక్కునేవాళ్ళు. వడ్లు కొనుక్కొని అవి తినేవాళ్ళు ఆ సంవత్సరం మొత్తం. వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళు. వాళ్ళ అమ్మాయికి ఒక అమ్మాయికి ట్యాబ్ కూడా ఇచ్చారు. నాకు బాగా గుర్తు. ఆ స్కూల్ డ్రెస్ కానీ బుక్స్ కానీ నేను చూసేవాడిని దగ్గరుండి ఇట్లా. ఆమె అనేది, ఏందయ్యా ఏం చేశాడు జగను, అవన్నీ రేట్లన్నీ పెరిగిపోయినాయి, ఉప్పు ఎంత కందిపప్పు ఎంత 5 అని నాతో అనేది. అమ్మ నీకు అమ్మఒడి డబ్బులు పడినాయి అంటే, డబ్బులు పడినాయి ఏం చేస్తావు, ఇటు ఎత్తున్నాడు అటు తీసుకున్నాడు అనేది. నిన్న బయట వేరే వాళ్ళు కానొచ్చి ఆమెని ఏందమ్మా అమ్మఒడి పడిందా నీకు అన్నారు. నేను పక్కన నించొని ఉన్నా. పడింది, ఆడ పడింది అంటే ఆమె ఏమైనా ఎటకారం చేస్తే ఏమైనా ఆమె ఎటకారంగా, అంటే బయటికి వెళ్ళేటప్పుడు చూస్తాం కదా జనరల్గా, అట్లా నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు మామూలుగా. ఇట్లా అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మాటని ధరల పెరుగుదల ఈ మాటకి నేను చెప్తున్నా ఏంటండి, మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. మామూలుగా అరగంట పెట్టుకుందాము 5 అని చెప్పి రివ్యూ మీటింగ్ కూర్చున్నారు. నాదెండ్ల మనోహర్ గారు, అచ్చెన్నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, ఆ సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు వీళ్ళందరూ కూర్చున్నారు. ధరల పెరుగుదలకు ఏం మాట్లాడాలి 5 అంటే 20 నిమిషాల్లోనే క్లోజ్ అయిపోయిందంట ఆ మీటింగ్, అరగంట పెడితే. ఆ 20 నిమిషాల్లో క్లోజ్ అయిపోయిన మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారు ఫైనల్గా కంక్లూజన్ చెప్పాడంట. అధికారులందరూ సార్ ధరలు ఎలా అది ఇది అంటే కేంద్రంతో మాట్లాడదాం, కేంద్రం నుంచే కదా వాళ్ళే కదా పెంచేది, ఈ ఉప్పు నుంచి కందిపప్పు నుంచి ఇట్లా ఇట్లా ఈక్వేషన్లో మనం ఏమి ఒక ట్యాక్సే కదా 5 అన్నాడంట. ఈరోజు నిన్న నైట్ ఢిల్లీ వెళ్ళాడు కాబట్టి ఈరోజు మాట్లాడతాడు మేబీ చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి నెలలోనే పాజిటివ్నెస్ క్రియేట్ అయింది 100%. ఎందుకు అమ్మఒడి డబ్బులు వేయలేదు, రైతు భరోసా డబ్బులు వేయలేదు, పింఛన్లు మాత్రమే అట్టహాసంగా ఇచ్చారు. తర్వాత ఆ పింఛన్లు కూడా కేవలం ముసలి వాళ్ళకే పెంచారు, మిగిలిన ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకి పెంచాలి. అంటే మిగిలిన ఉంటారు కదా, మనం చాలామందికి ఇచ్చాం కదా, వాళ్ళు ఎవరికి పెంచాల. పెంచడం అంటే అట్లా కాదు, 2 నెలలు 3 నెలలు ఇస్తా అన్నారు, అవి ఇవ్వాల. అట్లా చంద్రబాబు నాయుడు గారి హయాంలో నెల రోజుల్లోనే అమ్మఒడి మిస్ అయిపోయింది. ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదు. ఈ టయానికి రావాల్సింది, సరే నెక్స్ట్ ఇయర్ ఇస్తే ఈ సంవత్సరం డబ్బులు పరిస్థితి ఏంటి, ఇట్లా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి చూడాలి చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏం కన్క్లూజన్ ఇస్తాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఏం మాట్లాడతారు. పథకాలు అమల్లో ఫస్ట్ ఇయర్ నుంచి అమలు చేస్తాము, బీసీలకి 4000 పింఛన్ ఇస్తా అన్నారు, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా నాకిందాక ఒక ఫోన్ వచ్చింది పొద్దున్నే, కోర్టులో ఒక అతను పనిచేసే అతనికి దాదాపు 1.5 లక్షలు ఉంటుంది జీతం. రిజిస్ట్రీ అది పాప పెద్ద ఆయన, వచ్చిన రిజిస్ట్రీ ఆయన. ఆయన అన్న ఏందన్నా శాలరీ పరిస్థితి ఇదంటే, జగన్ ఉన్నప్పుడే నయం నా 10:30 పడేది పొద్దున్నే 1వ తారీఖు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నాకు నిన్న సాయంత్రం పడింది, అంటే 3వ తారీఖు సాయంత్రం. ఏం అని మళ్ళీ ఆయన పిచ్చ టీడీపీ అభిమాని, పిచ్చ టీడీపీ అభిమాని. ఇట్లా ఇంకొకళ్ళు వచ్చేసరికి నాకు ఇంకొక కారణం చెప్పారు. వాళ్ళు వచ్చేసరికి గొర్రెల కాపర్లు, గొర్రెలు కాసుకునేవాళ్ళు, పక్కా టీడీపీ. వాళ్ళు వచ్చేసరికి మీరు ఇంటి దగ్గరే ఉండండి పింఛన్ వస్తుందని చెప్పి ముందు రోజు చాటింపు వేశారంట. వాళ్ళు పొద్దున్నే సాయంత్రం దాకా ఇంటి దగ్గరే ఉన్నారంట, గొర్రెలు తీసుకెళ్ళని పంపించలేదు. పొద్దున్నే వస్తానని చెప్పిన వాళ్ళు మధ్యాహ్నం వచ్చి పింఛన్ ఇచ్చారంట. మాకేం పని పోయా, మీరేం పింఛను మధ్యాహ్నం తెచ్చా, మీరు పొద్దున్నే ఇస్తా అని చెప్పి రోజు మొత్తం కూర్చోమంటూ ఎట్లా ఇది ఇవ్వడం, అది కరెక్ట్ కాదు కదా. అట్లా అంటే ఒక పింఛన్ ఇచ్చేటప్పుడు మనం పొద్దున్నే ఇంటి దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే వాలంటీర్ అనే ఒక వ్యక్తి సాయంత్రం పూట అయినా ఇంటికి వెళ్ళి ఇవ్వగలుగుతాడు, దగ్గర ఉన్న వ్యక్తి కాబట్టి. అతను అవైలబుల్గా ఉన్నప్పుడు ఎనీ టైం అతనికి ఇచ్చేయగలడు. మనం ఎన్నో ఇన్సిడెంట్లు చూసాం, బెంగళూరు పోయి పింఛన్ ఇచ్చిన వాలంటీర్, లేకపోతే పెళ్ళి జరుగుతున్న పింఛన్ ఇచ్చిన వాలంటీర్, ఇట్లా ఇట్లా ఇన్సిడెంట్లు చూసాం. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ నాతో చెప్పింది ఏంటంటే, మా జగనన్న తిట్టిన వాళ్ళే మళ్ళీ విత్ ఇన్ షార్ట్ టైంలోనే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మళ్ళీ వెంటనే పొగుడుతున్నారా బాబు అనిపించింది నాకు. Because Amma Vodi చాలా పెద్ద చర్చనీయాంశం అవుతుంది, వీళ్ళు అది గమనించుకోవట్లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా అమ్మఒడి గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు, ఇంక్లూడింగ్ టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కూడా అమ్మఒడి పడుతుందని చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఆ డిపార్ట్మెంట్ అసలు పట్టించుకోవడం మానేశారు, అసలు ఆ చర్చ కూడా లేకుండా చేసుకున్నారు. బహుశా వీళ్ళ దగ్గర ఏమన్నా కొత్త స్ట్రాటజీ ఏమైనా ఉందా, కొత్త ఆలోచన ఏమైనా ఉన్నాయా మనకైతే తెలియదు. అమ్మఒడి గురించి మాత్రం వీళ్ళు పట్టించుకోకపోతే ఫస్ట్ టైం ఫస్ట్ ఇయర్లోనే నెగిటివిటీ వీళ్ళు మూట కట్టుకుంటారు గ్యారెంటీ. ఇప్పటికే నెలలోనే చాలా ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్ళారు. వాళ్ళకి తెలియట్లేదు, ఆడవాళ్ళు చాలా కసి మీద ఉన్నారు, మాకు వస్తాయి అనుకుంటే రాలేదండి, మాకు వస్తాయి అనుకుంటే రాలేదండి, ఇవి ఎక్కువ మాట్లాడుకుంటా ఉన్నారు వాళ్ళు.